మనిషి శరీరానికి వ్యాయామం ఎంతో ముఖ్యం. యువత తమ శరీరాన్ని దృఢంగా ఉంచేందుకు జిమ్కు వెళ్తుంటారు. యువతను ఆకట్టుకునేలా పలు రకాల gym సెంటర్స్ అందుబాటులోకి వస్తున్నాయి. warangal నగరంలోని ఎన్జిఓస్ కాలనీలో ఉన్న ఫిట్నెస్ gym సెంటర్కి మాత్రం నిత్యం ఎంతోమంది వస్తుంటారు. తాము ఈ gym సెంటర్ను ఏర్పాటు చేసి పదిహేను సంవత్సరాలు అవుతుందని నిర్వాహకులు అవన్ రెడ్డి తెలిపారు. తమ వద్ద ఉన్న ప్రత్యేకత ఏంటంటే ఇతర gym సెంటర్కు భిన్నంగా తాము విదేశాల నుంచి తెప్పించిన పరికరాలను వాడతామని తెలియజేశారు.
I'm from Fitness Zone gym. మా gym వచ్చేసి ఫిఫ్టీన్ ఇయర్స్ అవుతుంది. ఇది ఏరియా వచ్చేసి N G Os colony, N G Os colony opposite river Prakash Reddy ఇంటి ఆపోజిట్లో ఉంటుంది. అండ్ మామూలుగా మా ఎక్విప్మెంట్ వచ్చేసి టోటల్ ఇంపోర్టెడ్ ఎక్విప్మెంట్. ఇక్కడ టోటల్ warangalలోనే ఇంపోర్టెడ్ ఎక్విప్మెంట్ లేదు. warangalలో ఉన్న జిమ్స్ అన్ని local local equipment, Indian equipment. మనది వచ్చేసి ఇంపోర్టెడ్ ఎక్విప్మెంట్. అండ్ చాలామంది ఇప్పుడు చెప్పాలంటే జిమ్స్ పెడతా ఉన్నారు, కానీ వాళ్ళు సర్టిఫైడ్ ట్రైనర్స్ కాదు. మామూలుగా ఏదో త్రీ ఫోర్ ఇయర్స్ gym చేయడం, జిమ్స్ పెట్టడం ఇలా జరుగుతూ ఉన్నది. అండ్ నా దగ్గర చేసిన వాళ్ళు ఒక టెన్ మెంబర్స్ ఇప్పుడు జిమ్స్ జిమ్స్ పెట్టారు. మామూలుగా త్రీ ఫోర్ ఇయర్స్ చేసిన. ఫిజికల్ యాక్టివిటీ అన్నది ఎవరికి లేదు. సో వాళ్ళకు ఒక యాక్టివిటీ కావాలి, వాకింగ్ ఆర్ ఎనీథింగ్, గ్రౌండ్కి వెళ్ళి. కానీ gym చేయడం వల్ల చాలా యూజెస్ ఉంది వాళ్ళకు. ఒక కంప్లీట్ లుక్ అంటే బాడీ లుక్ అన్నది చేంజ్ అవుతుంది. అండ్ హెల్త్ ఇష్యూస్ కూడా చాలా క్లియర్ అవుతున్నాయి. ఇప్పుడు డయాబెటిక్ పేషెంట్స్ వాళ్ళు ఉన్నారు, వాళ్ళకు gym అన్నది కంపల్సరీ. ఎక్సర్సైజ్ అన్నది ఉంటే డయాబెటిక్స్ అన్నది వాళ్ళకు మామూలుగా డయాబెటిక్స్ అన్నది రాదు. ఆ ప్రాబ్లమ్స్ అన్నవి మామూలుగా ఇప్పుడు ఫార్టీ థర్టీ ఏజ్ వాళ్ళకే వస్తున్నాయి. అది gym ఇప్పుడు మా జిమ్లో ఉన్న వాళ్ళకైతే ఫిఫ్టీ ఫైవ్ సిక్స్టీ ఇయర్స్ ఉన్నాయి. సిక్స్టీ ఇయర్స్ వాళ్ళకు కూడా డయాబెటిక్ ప్రాబ్లం అన్నది లేదు. వాళ్ళు ఒక ట్వంటీ ఇయర్స్ నుంచి దాదాపు gym చేస్తూ ఉన్నారు. మన దగ్గర ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి ఇక్కడే ఉన్నారు.
gym చేయడం ఎలాంటి డైట్ తీసుకుంటే బాగుంటుంది అంటారు?
gym gym చేసే వాళ్ళు మామూలుగా చెప్పాలంటే ప్రోటీన్ ఎక్కువ, ప్రోటీన్ ఫుడ్ ఉండాలి. ప్రోటీన్ డైట్ అంటే ప్రోటీన్ ఫైబర్ ఎక్కువ కన్సూమ్ చేయాలి. కార్బ్స్ కార్బ్స్ తక్కువ తీసుకోవాలి, ప్రోటీన్ ఉండి ఫైబర్ ఎక్కువ ఉండాలి.
ఎలాంటి ఎక్విప్మెంట్ అందుబాటులో ఉంది స్పెషల్గా, డిఫరెంట్గా మన దగ్గర?
మన దగ్గర కంప్లీట్ హైడ్రాలిక్ ఉంది and plus complete with bearings and imported equipment. మామూలుగా ఎక్విప్మెంట్ ఎలా ఉంటుందంటే, ఇది ఇంపోర్టెడ్ ఎక్విప్మెంట్ వచ్చేసి దీన్ని ఇంజనీర్స్ మ్యానుఫ్యాక్చర్, అంటే దీన్ని డిజైన్ చేసే ఇంజనీర్స్. ఇది కంప్లీట్ బయట నుంచి వస్తుంది. సో ఇది ఏంటంటే దీని యాంగిల్ వాళ్ళు కరెక్ట్ సెట్ చేసి ఇది మిషన్ మీద మ్యానుఫ్యాక్చర్ అవుతుంది. ఇప్పుడు మిగిలిన జిమ్లలో వాళ్ళు ఎక్విప్మెంట్ ఎట్లుంటుంది అంటే ఇండియన్ ఎక్విప్మెంట్, అది హ్యాండ్తోని హ్యాండ్ మేడ్ చేస్తారు, అది వెల్డింగ్స్ అండ్. ఇది ఏంటంటే మన దగ్గర ఉన్న equipment imported equipment, complete machine machine manufacture చేస్తుంది.
ఇది ఎంత వచ్చిందని ఖర్చు మొత్తం gym సెంటర్ ఏర్పాటు చేసుకోవడానికి?
మనకు ఒక ఫిఫ్టీ ల్యాక్స్ వచ్చింది.
త్రీ ల్యాక్స్.
ఫిట్నెస్ జోన్ వచ్చేసి best gym in Warangal city. ఇందులో వచ్చేసి మిషనరీ మొత్తం అడ్వాన్స్డ్ ఉంటాయి. మీకు వర్కౌట్ ఫీల్గా ఫీల్తో చేసుకోవాలంటే మాత్రం మీరు రండి ఎవరైనా కూడా warangal నుంచి చూస్తున్న ప్రజలందరూ. మిషనరీ వచ్చేసి ఇంపార్టెంట్ ఇన్ warangal సిటీ. ఇలాంటి పీస్ఫుల్ ప్లేస్లో ఇంత మంచి gym అయితే warangal మీరు చూడడం ఫస్ట్ టైం.
ఎన్ని డేస్ నుంచి వస్తున్నారు?
నేను చేయబట్టి ఒక సిక్స్ మంత్స్ అవుతుంది.
ఎలా ఉంది ఇప్పుడు బాడీ?
బెస్ట్ ఉంది, ఇంప్రూవ్మెంట్ అయితే మంచిగా ఉంది. దీంట్లో వర్కౌట్ చేసిన తర్వాత ఫీల్ కూడా అట్లనే ఉంటుంది బయట దిగిన తర్వాత. కొన్ని జిమ్లలో ఏముంటాయంటే మెటీరియల్ వచ్చేసి మనకు రబ్బర్తో ఉంటుంది, అలా కాకుండా ఐరన్ మెటల్ ఉంటుంది. ఇందులో పంప్ అనేది కూడా అట్లనే ఉంటుంది.